దేశ రాజ్యాంగాన్ని మార్చేందుకు బీజేపీ "అబ్ కీ బార్ 400 పార్" అంటూ ప్రజలను మోసం చేస్తోందని రాష్ట్ర మాజీ మంత్రి డాక్టర్ ఏ చంద్రశేఖర్ ఆరోపించారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి సురేష్ షెట్కార్కు మద్దతుగా మాదిగ, మాదిగ ఉపకులాల దండోరా ఆత్మీయ సమ్మేళనంలో సురేష్ షెట్కార్ కుమార్తె గిరిజా షెట్కార్, దండోరా నాయకులు సతీష్తో కలిసి పాల్గొన్నారు. బీజేపీకి 400 సీట్లు వస్తే దళిత మైనార్టీ రిజర్వేషన్లను రద్దు చేసి పార్లమెంట్లో ప్రశ్నించే వ్యక్తులు లేకుండా చేస్తారని ఆరోపించారు. అందరి సంక్షేమాన్ని కాపాడే కాంగ్రెస్ పార్టీకి దళిత మైనార్టీలు సహా బడుగు బలహీన వర్గాలు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
మరి ఈ మాట వినగానే మహాత్మా గాంధీ గారు
కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలి ఎప్పుడు, అదేవిధంగా బీజేపీకి ఎందుకు ఓటేయద్దు? మీకు అందరికీ తెలుసు, ఈ దేశంలో, భారతదేశంలో 543 సీట్లు ఉన్నాయి, ఎంపీ సీట్లు. 400 ఎవరికైతే వస్తే వాళ్ళు రాజ్యాంగాన్ని మార్చి పారేసే అవకాశం వస్తుంది. మొదటి నుండి కూడా మోడీ గారు 400 సీట్లు కావాలి, 400 సీట్లు కావాలని ఎందుకంటున్నాడంటే రాజ్యాంగాన్ని మార్చడానికి అవకాశం ఉంటుంది కాబట్టి 400 సీట్లు వచ్చిన మరుక్షణంలో ఈ భారతదేశంలో ఉన్న రాజ్యాంగాన్ని మార్చేసి ఈ దేశంలో ఉన్న ముస్లింలను, దళితులను, వెనుకబడిన జాతుల వారిని అందరూ కూడా ఎవరికి కూడా రిజర్వేషన్ లేకుండా, ఎవరిని కూడా మాట్లాడే అవకాశం లేకుండా, ఎక్కడ కూడా ఎన్నికలు లేకుండా రాజులాగా పరిపాలన చేయాలనే ఉద్దేశంతో 400 సీట్లు కావాలంటున్నాడు. ఇది మనం గ్రహించాల్సిన అవసరం ఉన్నది. సురేష్ షెట్కర్ గారు సీనియర్ నాయకుడు, ఆయన ఎక్కడ కూడా మచ్చలేని వ్యక్తి, ప్రతి ఒక్కరిని కూడా పలకరించే వ్యక్తి, సురేష్ అన్న అంటే నేను ఉన్నాను అనే వ్యక్తి. ఈ రోజు ఆయన సీనియర్ వ్యక్తిగా ఈరోజు మనం పార్లమెంట్ మెంబర్గా గెలుచుకుంటే రేపు కేంద్రంలో సురేష్ షెట్కర్ గారు మంత్రి అవుతారు. కాబట్టి ఈ అవకాశాన్ని అన్న చూసుకోవాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం.